హలో గైస్, మా ఊర్లో ఇంటి మీద చెట్టు పడితే దాన్ని తీద్దామని అందరం వచ్చాము. మచ్చా చూడండి ఏ పాటలో కూర్చోన్నాడు. వెంకటగాడు గొడ్డలతో కొడతా పట్టకు బొక్కేశాడు. అంత హైట్ లో ఉన్న చెట్టుని గొడ్డలతో కొట్టాలంటే వాడే కరెక్ట్. ఇంకా వాడు కొట్టి కొట్టి అలసిపోయాడు పాపం బిడ్డ. కొండగాడు నువ్వు ఆగరా వెంకట నేను కొడతా అని తీసుకున్నాడు. రెండు దెబ్బలకే అవుటు.
యాందిరయ్యా యాం చేస్తున్నా?
ఇంకా మచ్చాగాడు పైకెక్కి మరీ గొడ్డలతో కొడతా ఉన్నాడు. రామ్ తేజ్ గాడు నువ్వు ఆగరా మచ్చా నేను కొడతానని చెప్పి కత్తితో కొడతా ఉన్నాడు. మా మహానుభావులు ఇటు కాదురా తాడు కడితే గట్టి లాగితే ఇరిపి పడిపోద్దిరా అని చెప్పి తాడు కట్టి లాగుతా ఉన్నారు. మా ఓళ్ళు పరమానంద శిష్యులు మించిన వాళ్ళబ్బా, ఎక్కడ కట్టి ఎట్టా లాగుతున్నారు చూడండి. సగం కొట్టిన దగ్గరే కొమ్మకేసి కట్టి లాగుతున్నారు. మేమందరం ఎట్టా కట్టి ఎట్టా లాగాలరా ఏందని ఆలోచిస్తుంటే రామ్ తేజ్ గాడు చూడండి ఏం చేస్తున్నాడు.
సరిపోయారు ఇద్దరూను.
ఇంకిటు కాదురా అని చెప్పి మేము కొంతమంది లాగుతా ఉంటే వెంకటగాడు కొడతా ఉన్నాడు.
ఓరి ఓరి.
సబ్స్క్రైబ్ అండ్ ఫాలో చేసి సపోర్ట్ చేయండి గాయస్.